జై ముదిరాజ్! ముదిరాజుల ఐక్యత! ముదిరాజుల ఐక్యత! జై ముదిరాజ్! జై ముదిరాజ్! ముదిరాజుల ఐక్యత! ముదిరాజుల ఐక్యత!
జై ముదిరాజ్! ముదిరాజ్ ఐక్యత! జై ముదిరాజ్! ముదిరాజ్ ఐక్యత! జై ముదిరాజ్! జై ముదిరాజ్! ముదిరాజ్ ఐక్యత! ముదిరాజ్ ఐక్యత! జై ముదిరాజ్!
జై ముదిరాజ్! ముదిరాజుల హక్కుల కోసం ఈరోజు కోటగిరి మండలంలో తహసీల్దార్ గారికి మా ముదిరాజుల తరఫున మా సమస్యలపైన వినతి పత్రం అందజేయడం జరుగుతూ ఉన్నది. ఎందుకంటే మా ముదిరాజ్ కులస్తులకు బీసీడీ నుంచి ఏకు కావాలని ఎన్నో ఏళ్లుగా మేము ధర్నాలు, వినతి పత్రాలు కూడా ఇవ్వడం జరిగింది. అయితే మొన్న జరిగినటువంటి ఎలక్షన్లో ముఖ్యమంత్రి గారు మీ ముదిరాజులకు ప్రత్యేకంగా కార్పొరేషన్ ఏర్పాటు చేస్తాం, మీ సమస్యలన్నీ తీరుస్తామని ఎలక్షన్లో హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి దానికి అనుగుణంగా మేము రేవంత్ రెడ్డి గారికి వినతి పత్రం ఎంఆర్ఓ ద్వారా అందజేయాలని, మా సమస్యలపైన వారు జీవో 15 ప్రకారము మా కులస్తులకు రావాల్సిన చెరువులు కానివ్వండి, మాకు రావాల్సిన కార్పొరేషన్ ఫండ్స్ కానీ మాకు ప్రత్యేకమైన మా కోరిక, యావత్ తెలంగాణ ప్రజల ముదిరాజుల కోరిక, బీసీడీలో అత్యధికంగా వెనుకబడిన కులస్తులం ఏదైనా ఉన్నదంటే ముదిరాజు కులస్తులము. దాన్ని అప్పట్లో బీసీఏలో ఉండేది, కానీ కొన్ని సందర్భాలలో బీసీఏ నుంచి తీసి బీసీడీకి తీసుకురావడం వల్ల మేమంతా చదువులో కానివ్వండి, ఉద్యోగాలలో కానివ్వండి, ఆర్థికంగా వెనుకబడిపోయి ఉన్నాము. ఒక 2014లో సర్వే ప్రకారం కూడా మేము జనాభా ప్రాతిపదికన 14% మేము మా ముదిరాజు కులస్తులు ఉన్నాము. కానీ ఆర్థికంగా బలహీనంగా ఉన్నాం కాబట్టి మాకు మా పిల్లలకు ఉద్యోగాలు రావాలంటే బీసీడీ నుంచి ఏకు రావాలని మేము ప్రత్యేకంగా కోరుతా ఉన్నాము. అదేవిధంగా ఉమ్మడి NIZAMABAD జిల్లా అంటే కామారెడ్డి, NIZAMABAD, ఆదిలాబాద్ ఈ జిల్లాలలో మా ముదిరాజులకు చెరువుల పైన హక్కు కల్పించడం లేదు. మిగతా అన్ని జిల్లాలలో కార్పొరేషన్ చైర్మన్ మా వాళ్ళే ఉన్నారు. జిల్లాలలో చెరువుల పైన ప్రత్యేకంగా ముదిరాజులే చేపలు పట్టుకుంటారు వేరే జిల్లాలలో, మొత్తం తెలంగాణ, యావత్ తెలంగాణ పైన. అయితే మేము కోరేది మాకు మరి మత్స్య కార్మికులుగా గుర్తించి మాకు సభ్యత్వం కల్పించాలని. ముందుగా మేము ఏదైతే గ్రామాలు ఉన్నాయో మా మండలాలలో కొత్తపల్లి కానివ్వండి, బసాపూర్ కానివ్వండి, కొత్తపల్లి కానివ్వండి, ఎక్లాస్పూర్ కానివ్వండి, ఎగడోలి కానివ్వండి, జల్లపల్లి కానివ్వండి, రాంపూర్ కానివ్వండి, వీళ్ళలో వేరే కులస్తులు ఎవరు లేరు. అంటే బోయి కులస్తులు ఎవరు లేరు. ఇక్కడ మా ముదిరాజులే ఉన్నారు. కాబట్టి వాళ్లకు ప్రత్యేకంగా ముందు వారికి లైసెన్సులు ఇప్పించి, ఎందుకంటే వాళ్ళు స్కిల్.